జ్యోతిషశాస్త్రంలో నవగ్రహాలతో పాటు మరికొన్ని గ్రహాలు కూడా ఉన్నాయి. అవి యురేనస్, ప్లూటో మరియు నెప్ట్యూన్. జ్యోతిషశాస్త్రంలో ఈ గ్రహాలు కూడా ముఖ్యమైనవి. ఇవి మానవ జీవితంపై ప్రభావం చూపుతాయి. ఈ గ్రహాల్లో నెప్ట్యూన్ అత్యంత ప్రత్యేకమైన గ్రహంగా పరిగణించబడుతుంది. ఈ నెప్ట్యూన్ వరుణునికి అధిపతి. ఈ నెప్ట్యూన్ ఒక రాశిలో దాదాపు పదమూడు సంవత్సరాలు ఉంటుంది. ఒక చక్రాన్ని పూర్తి చేయడానికి దాదాపు నూట అరవై నాలుగు సంవత్సరాలు పడుతుంది. ఈ సందర్భంగా మాయయోగం ఏర్పడుతుంది. ఈ మాయయోగం దాదాపు నూట అరవై నాలుగు సంవత్సరాల తర్వాత ఏర్పడింది. ఈ రాజయోగ ప్రభావం అన్ని రాసులలో కనిపిస్తున్నప్పటికీ కొన్ని రాసులకు అదృష్టం లభిస్తుంది. ప్రతి ప్రయత్నంలో విజయం సాధిస్తారు. అలాగే మంచి ఆర్థిక ప్రయోజనాలను పొందుతారు. ఆ అదృష్టరాసులు ఏవో ఈ స్టోరీలో తెలుసుకుందాం. కన్యరాశి కన్యారాశివారికి ఏడవ స్థానంలో ఈ మాయయోగం ఏర్పడుతోంది. ఇది ఈ రాశికి చెందిన వారి జీవితంలో సానుకూల మార్పును తెస్తుంది. వ్యక్తిత్వంలో మంచి పురోగతి ఉంటుంది. మీ జీవిత భాగస్వామి నుండి మీకు మంచి ఆర్థిక ప్రయోజనాలు లభిస్తాయి. అవివాహితులకు మంచి సంబంధం దొరుకుతుంది. మీరు డబ్బుకు సంబంధించిన కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. ఈ నిర్ణయాలు మంచి ఆర్థిక లాభాలను తెస్తాయి. మీరు మీ లక్ష్యాలను సులభంగా సాధిస్తారు. ఉమ్మడి వ్యాపారాలలో నిమగ్నమైన వారు పెద్ద లాభాలను ఆర్జిస్తారు. తులారాశి తులారాశిలోని ఆరవ స్థానంలో ఈ మాయయోగం ఏర్పడింది. దీనివల్ల ఈ రాసుల వారికి అనేక ప్రయోజనాలు కలుగుతాయి. పెద్ద ఆర్థిక లాభాలు పొందే అవకాశముంది. పనిలో సహోద్యోగులతో సంబంధాలు బాగుంటాయి. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులు మంచి విజయం సాధిస్తారు. ఉద్యోగులు సోమరితనం వీడి పూర్తిస్థాయిలో తమ పనిపై దృష్టి పెడితే ఖచ్చితంగా గొప్ప విజయాలు సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఉద్యోగ జీవితంలో గొప్ప స్థానానికి వెళ్లే సూచనలు కనిపిస్తున్నాయి. మిథున రాశి మిథున రాశివారికి తమ పదవ స్థానంలో మాయయోగం ఏర్పడింది. ఇది ఈ రాసుల వారికి గొప్ప ప్రయోజనాలను తెస్తుంది. వీరిలో సృజనాత్మకత పెరుగుతుంది. మీరు పనిలో ఉన్నతాధికారుల నుండి పూర్తి మద్దతు పొందుతారు. అలాగే మీ పనితీరు మెరుగ్గా ఉంటుంది. దీనివలన మీరు కార్యాలయంలో పొగడ్తలతో ముంచెత్తుతారు. ఆధ్యాత్మికత పట్ల ఆసక్తి పెరుగుతుంది. విదేశాలకు వెళ్లే అవకాశాలు కూడా లభిస్తాయి. మీరు వ్యాపారంలో చాలా లాభం పొందుతారు. మొత్తమీద మాయయోగం ఈ రాశివారికి నిద్రాణమైన అదృష్టాన్ని ప్రకాశింపజేస్తుంది.